పదవి ఇవ్వాలన్నా, పరువు నిలపాలన్నా, పక్కన పెట్టాలన్నా ఒకప్పుడు ఆ కుటుంబాల మాటే మంత్రం, నిర్ణయమే శాసనం. జిల్లా రాష్ట్ర స్థాయిలోనే కాదు, జాతీయ స్థాయిలోనూ ఓ వెలుగు వెలిగాయి కొన్ని రాజకీయ కుటుంబాలు. దశాబ్దాల పాటు తమ పట్టు సడలకుండా చూసుకున్న పెద్దరెడ్ల కుటుంబాలు ఇప్పుడు చాలా చోట్ల గుర్తింపు కోసం తపన పడుతున్నాయి. రాజకీయ మనుగడ కోసం ఒకరి మీద ఆధారపడే స్థితికి వచ్చేశాయి. కాలంతో పాటు రాజకీయం మారిందా? పెద్దలు వేసిన పునాదిపై రాజకీయ సౌధాన్ని నిర్మించటంలో వారసత్వం విఫలమైందా? చక్రం తిప్పిన కుటుంబాలు చేతులు కట్టుకునే పరిస్థితి ఎందుకొచ్చింది? కొన్ని కుటుంబాల ప్రభావం ఇక గత చరిత్రగానే మిగిలిపోనుందా? దశాబ్దాలుగా ఆ జిల్లాను శాసించిన రాజకీయ కుటుంబాలు అవి. పార్టీలు ఏవైనా ఏళ్లపాటు వాళ్లకే పెద్దపీట. జిల్లాకే పరిమితం కాలేదు, రాష్ట్ర రాజకీయాలను సైతం ప్రభావితం చేశారా నాయకులు. ఎంతో మందితో ఓనమాలు దిద్దించి రాజకీయ జీవితాన్ని ప్రసాదించారు. అయితే ఇదంతా ఒకప్పుడు. కట్ చేస్తే కాలంతో పాటు రాజకీయం కూడా మారింది. ఒకప్పుడు సింహపురిని శాసించిన నెల్లూరు పెద్దరెడ్లు నేడు ఉనికి కోసం పోరాడుతున్నారు. కనుసైగతో రాజకీయాన్ని నడిపిన కుటుంబాల వారసులు తమ మనుగడ కోసం పోరాటం చేస్తున్నారు.
నెల్లూరు జిల్లా రాజకీయాల్లో తొలి నుండి రెడ్డి సామాజిక వర్గానిదే డామినేషన్. ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుండి విభజిత ఆంధ్రప్రదేశ్ వరకు సింహపురి రాజకీయాల్ని శాసించింది ఈ సామాజిక వర్గాలే. నెల్లూరు జిల్లాలో పెద్దరెడ్లు అంటే దశాబ్దాలుగా జిల్లా రాజకీయాలను తమ కనుసైగలతో శాసించిన నాయకులే. బెజవాడ, ఆనం, నల్లపురెడ్డి, నేదురుమల్లి కుటుంబాలు దశాబ్దాల పాటు నెల్లూరు జిల్లా రాజకీయాలు శాసించాయి. స్వాతంత్రానికి ముందు నుండే రాజకీయాల్లో నెల్లూరు నేతలది చెరగని ముద్ర. తొలితరం రాజకీయాల ప్రతినిధి బెజవాడ రామచంద్రారెడ్డి 1930 నుండి ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేశారు. ఆ తర్వాత ఆయన సోదరుడు బెజవాడ గోపాలరెడ్డి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంతో పాటుగా ఆంధ్రప్రదేశ్కు 3 సార్లు మంత్రిగా పనిచేశారు. 1955 నుండి 1956 వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు బెజవాడ. అనంతరం ఎంపీగా, కేంద్ర మంత్రిగా క్రియాశీలకంగా మారారు. చివరిగా ఉత్తరప్రదేశ్ గవర్నర్గా పనిచేసి 60 ఏళ్ల వయసులోనే స్వచ్ఛందంగా రాజకీయాల నుండి వైదొలిగిన నాయకుడు బెజవాడ గోపాలరెడ్డి. ఆ తర్వాత ఈ కుటుంబం నుండి పెద్దగా ఎవరూ రాజకీయాల్లోకి రాలేదు. కేవలం బెజవాడ ఓబుల్రెడ్డి అనే నాయకుడు ప్రస్తుత జిల్లా టీడీపీలో ఓ చిన్న పదవిలో ఉన్నారు. అలా తొలితరం రాజకీయాలలో ఉమ్మడి మద్రాస్ రాష్ట్రంతో పాటు ఏపీ రాజకీయాలలో నెల్లూరు జిల్లా నుండి కీలకంగా వ్యవహరించిన బెజవాడ కుటుంబం తర్వాత తెరమరుగైంది. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో సుదీర్ఘకాలం పాటు చక్రం తిప్పింది ఆనం కుటుంబం. స్వాతంత్రానికి ముందు నుండి రాజకీయాల్లో ఉంది ఆనం ఫ్యామిలీ. ఆనం చెంచు సుబ్బారెడ్డి 1930 నుండి రాజకీయాల్లో ఉన్నారు. నెల్లూరు మున్సిపల్ చైర్మన్ గా 3 సార్లు పనిచేయడంతో పాటు రాపూరు ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహించారు. నీలం సంజీవరెడ్డి, కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రులుగా ఉన్న సమయంలో 2 సార్లు మంత్రిగా వ్యవహరించారు ఏసీ సుబ్బారెడ్డి. కాసు బ్రహ్మానందరెడ్డి టైంలో ఏసీ సుబ్బారెడ్డి సీఎం పదవికి కూడా పోటీ పడ్డారు.
అదే సమయంలో హోంమంత్రిగా పనిచేసి అప్పటి ప్రభుత్వంలో తనదైన ముద్ర వేశారు. నెల్లూరు జిల్లాతో పాటుగా రాష్ట్ర రాజకీయాల్లో తన హవా కొనసాగించిన ఏసీ సుబ్బారెడ్డి కాంగ్రెస్ పార్టీలో కూడా ప్రత్యేక స్థానాన్ని పొందారు. ఏసీ సుబ్బారెడ్డి తర్వాత ఆయన సోదరుడు ఆనం సంజీవారెడ్డి ఆత్మకూరు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఈయన తదనంతరం చివరి సోదరుడు ఆనం వెంకటరెడ్డి ఆత్మకూరు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కూడా పనిచేసి జిల్లా రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్నారు ఆనం వెంకటరెడ్డి. కాంగ్రెస్ పార్టీ టికెట్ నిరాకరించడంతో అప్పట్లో టీడీపీలో చేరి గెలిచారు. అలా ఆనం తొలితరం 5 దశాబ్దాల పాటు నెల్లూరు జిల్లా రాజకీయాలలో చెరగని ముద్ర వేసుకుంది. ఆనం రెండో తరంగా ఆనం వెంకటరెడ్డి కుమారుడు ఆనం రామనారాయణ రెడ్డి ఎన్టీఆర్ పార్టీ పెట్టిన సమయంలోనే తండ్రితో సహా అసెంబ్లీకి పోటీ చేసి నెల్లూరు ఎమ్మెల్యేగా గెలిచారు. ఎన్టీఆర్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. తర్వాత ఆనం కుటుంబం తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరింది. అదే సమయంలో ఆనం వివేకానందరెడ్డి నెల్లూరు మున్సిపల్ చైర్మన్గా చేశారు. రామనారాయణ రెడ్డి రావూరు ఎమ్మెల్యేగా, ఆ తర్వాత ఆత్మకూరు ఎమ్మెల్యేగా గెలిచారు. వివేకానందరెడ్డి నెల్లూరు ఎమ్మెల్యేగా రెండుసార్లు, నెల్లూరు రూరల్ నుండి ఓసారి ఎమ్మెల్యేగా గెలిచారు. నెల్లూరు రాజకీయాల్లోనే కాదు, రాష్ట్ర రాజకీయాల్లోనే విలక్షణమైన నేతగా గుర్తింపు పొందారు ఆనం వివేకానందరెడ్డి. తన వేష భాషలతో, వాగ్దాటితో ప్రత్యేకత సంపాదించారు. వైఎస్ ముఖ్య అనుచరులుగా కొనసాగారు ఆనం సోదరులు. వైఎస్ హయాంలో రెండుసార్లు మంత్రిగా పనిచేసిన రామనారాయణ రెడ్డి రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డిల హయాంలోనూ మంత్రిగా ఉన్నారు. రామనారాయణ రెడ్డి ఒకానొక దశలో రోసయ్య తర్వాత సీఎం స్థానానికి కూడా పోటీ పడ్డారు. ఇలా ఆనం సోదరులిద్దరూ 3 దశాబ్దాల పాటు జిల్లాతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో తమ ముద్ర వేశారు. ఆనం వివేక, రామనారాయణతో పాటు వీరి కవల సోదరులు జయకుమార్ రెడ్డి నెల్లూరు కార్పొరేషన్లో, విజయ్ కుమార్ రెడ్డి రూరల్ నియోజకవర్గంలో కీలకంగా ఉంటూ అన్నలిద్దరికీ పార్టీలో, పాలనలో అండగా నిలిచారు. రాష్ట్ర విభజన ఆనం కుటుంబం పాలిట శాపంగా మారింది. నేతలంతా పార్టీ వీడినా anam brothers మాత్రం 2014 ఎన్నికల్లో కాంగ్రెస్లోనే కొనసాగారు. ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు నుండి పోటీ చేసి ఓడిపోగా ఆనం వివేకానందరెడ్డి తన పెద్ద కుమారుడు ఏసీ సుబ్బారెడ్డిని నెల్లూరు సిటీ నుండి పోటీ చేయించారు. ఇదే సమయంలో మరో సోదరుడు ఆనం జయకుమార్ రెడ్డి అన్నలతో విభేదించి జై సమైక్యాంధ్ర పార్టీ నుండి నెల్లూరు సిటీ అభ్యర్థిగా పోటీ చేశారు. 2014 ఎన్నికల్లో ఈ ముగ్గురు ఘోరంగా ఓడిపోయారు. తర్వాత ఆనం సోదరులు రామనారాయణ రెడ్డి, వివేకానందరెడ్డి టీడీపీలో చేరగా జయకుమార్ రెడ్డి అప్పటికే టీడీపీలో కొనసాగుతూ ఉండగా మరో సోదరుడు విజయ్ కుమార్ రెడ్డి కూడా అన్నలతో విభేదించి వైసీపీలోకి వెళ్లిపోయారు. విజయ్ కుమార్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. మరోవైపు ఆనం రామనారాయణ రెడ్డి, వివేక, ఆయన కుమారులు టీడీపీలో ఇమడలేక చాలా కాలం ఇబ్బంది పడ్డారు. ఇదే సమయంలో వివేకానందరెడ్డి అనారోగ్యంతో మరణించారు. తర్వాత రామనారాయణ రెడ్డి వివేక చిన్న కుమారుడితో కలిసి వైసీపీలోకి వెళ్లిపోయారు. ఆనం రామనారాయణ, వివేకాల దగ్గర పనిచేసిన నాయకులు, ఈ కుటుంబ మద్దతుతో రాజకీయాల్లోకి వచ్చిన వారు జిల్లాలో ముఖ్య నేతలుగా, ఎమ్మెల్యేలుగా ఉన్నారు. కానీ ఆనం కుటుంబ వారసులు మాత్రం తమ ఉనికి కోసం పడరాని పాట్లు పడుతున్నారు.
అధికారంలో ఉన్నా లేకున్నా సుమారు 7 దశాబ్దాల పాటు నెల్లూరు పట్టణ రాజకీయాలను శాసించింది ఆనం కుటుంబం. నెల్లూరు మున్సిపాలిటీ కార్పొరేషన్లలో ఆనం మాటే వేదంగా కొనసాగింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కార్పొరేషన్లో ఆనం వివేక కుమారుడు రంగమయూర్ రెడ్డి కార్పొరేటర్గా మాత్రమే పరిమితమయ్యారు తప్ప కీలకంగా లేరు. నెల్లూరు నియోజకవర్గంలో ఎన్నో ఏళ్లపాటు చక్రం తిప్పిన ఆనం కుటుంబం నేడు నెల్లూరు సిటీ కానీ రూరల్ వైపు కానీ కన్నెత్తి చూసే పరిస్థితి లేదు. ఆనం వారు ఏలిన నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, ఆత్మకూరులో కాకుండా ఆనం రామనారాయణ రెడ్డి విధిలేని పరిస్థితుల్లో వెంకటగిరికి వెళ్లాల్సి వచ్చింది. వెంకటగిరి వైసీపీ అభ్యర్థిగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డికి ఈ ఎన్నికలు కీలకంగా మారాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆనం కుటుంబ భవిష్యత్ ఈ ఎన్నికలతో ముడిపడిందనే చెప్పొచ్చు. ఆనం రామనారాయణ రెడ్డి గెలిస్తే జిల్లాతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో మళ్లీ చక్రం తిప్పే అవకాశం వస్తుంది. లేదంటే పరిస్థితి మొత్తం పూర్తిగా తారుమారవుతుంది. ఇలా 80 ఏళ్ల పాటు సింహపురిని శాసించిన ఆనం ఫ్యామిలీ ఇప్పుడు రాజకీయాల్లో ఎవరూ సీరియస్గా తీసుకోని స్థాయికి రావడం చర్చనీయాంశమైంది.
అటు నేదురుమల్లి, ఇటు నల్లపురెడ్డి. సింహపురి రాజకీయాల్లో ఒకప్పుడు ఇద్దరూ ఇద్దరే. దశాబ్దాల పాటు వారు చేసిందే రాజకీయం, వారి ఆశీస్సులున్నవారే నాయకులు. ఒకప్పుడు సింహపురి రాజకీయాల్ని శాసించిన ఆ కుటుంబాలు ఇప్పుడు ఉనికి కోసం పోరాడుతున్నాయి. చక్రం తిప్పలేకపోయినా పర్లేదు, రాజకీయం నిలదొక్కుంటే చాలనుకుంటున్నారు వారసులు.
జిల్లా రాజకీయాల్లో మరో ముఖ్య కుటుంబం నేదురుమల్లి జనార్దన్ రెడ్డిది. లెక్చరర్గా పనిచేసే నేదురుమల్లి పివి నరసింహారావు ద్వారా రాజకీయాల్లోకి వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరారు. అప్పటి వరకు జిల్లాలో ఉన్న సీనియర్ నేతలకు ఢిల్లీ నేతలతో ఉన్న సంబంధాలు అంతంత మాత్రమే. విద్యావంతుడు కావడంతో నేదురుమల్లి రాజ్యసభ సభ్యుడిగా 1972లో పొలిటికల్ కెరియర్ ప్రారంభించారు. దేశంలోని 4 చట్టసభలైన లోక్సభ, రాజ్యసభ, శాసనసభ, శాసన మండలిలో సభ్యుడిగా ఉన్న అరుదైన నేతల్లో నేదురుమల్లి ఒకరు. ఉమ్మడి రాష్ట్ర మంత్రిగా రెండుసార్లు పనిచేయడంతో పాటు 1990, 1992 మధ్య ఆంధ్రప్రదేశ్ సీఎం అయ్యారు నేదురుమల్లి. అప్పట్లో నెల్లూరు ఎంపీ సీటు రిజర్వ్డ్ కావడంతో బాపట్ల, నర్సరావుపేట, విశాఖపట్నంలో పార్లమెంటు సభ్యుడిగా గెలిచారు. అనంతరం రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్ర రాజకీయాలను కూడా శాసించారు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఆయన భార్య నేదురుమల్లి రాజ్యలక్ష్మి కూడా వెంకటగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలిచి వైఎస్ ప్రభుత్వంలో మంత్రి పదవిలో ఉన్నారు. 90వ దశకంలో నేదురుమల్లి చెప్పిన వారికే జిల్లాలో టికెట్లు ఇచ్చేవారు. నెల్లూరులో అనేక మందికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలుగా రాజకీయ జీవితాన్ని ప్రసాదించారు నేదురుమల్లి. అయితే ఆయన మరణాంతరం కుటుంబ ప్రభావం తగ్గిపోయింది. రాష్ట్ర రాజకీయాలే కాదు, జిల్లా రాజకీయాల్లో కూడా ఉనికిని కాపాడుకోలేకపోయారు నేదురుమల్లి వారసులు. నేదురుమల్లి రాజ్యలక్ష్మి రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉంటుండగా ఆయన కుమారుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అస్తిత్వం కోసం పోరాడుతున్నాడు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా వెంకటగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయారు నేదురుమల్లి వారసుడు. ఎన్నికల తర్వాత బీజేపీలో చేరారు. అక్కడ కూడా పెద్దగా ప్రాధాన్యం లేకపోవడంతో తిరిగి ఇప్పుడు వైసీపీలో చేరారు. ఒకప్పుడు నేదురుమల్లి చేతుల మీదుగా జిల్లాలో అనేక నియోజకవర్గాలకు ఎమ్మెల్యేల టికెట్లిచ్చిన ఆ కుటుంబ వారసుడు ప్రస్తుతం ఎమ్మెల్యే టికెట్ కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. బేషరతుగా వైసీపీలో చేరాల్సి వచ్చింది ఆయన. అయితే ఆయన అనుచరులు మాత్రం ఎమ్మెల్సీ పదవి హామీతోనే వైసీపీలో చేరారని చెబుతున్నారు. నేదురుమల్లి రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఆనం కుటుంబానికి కొరకరాని కొయ్యగా మారారు. పార్టీలో ఆనం హవాకు బ్రేకులేసి జిల్లా పెత్తనాన్ని 2 దశాబ్దాల పాటు తన చేతుల్లోకి తీసుకున్నారు. ఇలా ఆనం నేదురుమల్లి కుటుంబాల మధ్య వైరం నడిచింది. నేదురుమల్లి మరణించేదాకా ఆనం కుటుంబంతో ఢీ అంటే ఢీ అన్నట్లు వ్యవహరించారు. కానీ ఆయన కుమారుడు మాత్రం తండ్రిలా ఆధిక్యాన్ని చూపలేకపోయారు. తండ్రికి ఒకప్పుడు బద్ధ శత్రువులుగా ఉన్న ఆనం కుటుంబానికి చెందిన రామనారాయణ రెడ్డి వెనక నడవాల్సిన పరిస్థితి రామ్ కుమార్దే. ఇలా నేదురుమల్లి కుటుంబం పొలిటికల్ గ్రాఫ్ నెల్లూరు జిల్లాలో ఆకాశం నుంచి అధ పాతాళానికి పడిపోయిందన్నమాట. నెల్లూరు జిల్లాలో మరో కీలకమైన కుటుంబాల్లో నల్లపురెడ్ల కుటుంబం కూడా ఒకటి. 1970లో నల్లపురెడ్డి చంద్రశేఖర్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీలో ఆనం ఫ్యామిలీకి వ్యతిరేకంగా నల్లపురెడ్డి నేదురుమల్లి రాజకీయాలు నడిపారు. చంద్రశేఖర్ రెడ్డి జెడ్పీ చైర్మన్ గా పనిచేశారు. ఆనం కుటుంబాన్ని నేదురుమల్లిని విభేదించి కాంగ్రెస్ ని వీడి ఎన్టీఆర్ స్థాపించిన టీడీపీలో చేరారు. అలా వెంకటగిరిలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డిని ఓడించి ఎమ్మెల్యేగా గెలిచారు. ఈయనతో పాటు సోదరుడు నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి కూడా ఇదే సమయంలో కోవూరు నుంచి పోటీ చేసి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అలా ఎన్టీఆర్ హయాంలో మంత్రిగా పనిచేసి టీడీపీలో కీలకంగా పనిచేశారు. ఆ తరువాత ఎన్టీఆర్తో విభేదించి సీనయ్య సేన స్థాపించి రాష్ట్రమంతా పర్యటించారు. తిరిగి మళ్లీ టీడీపీలో చేరి మంత్రిగా పనిచేశారు. ఆయన మరణానంతరం ఈయన కుమారుడు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఉప ఎన్నికల్లో కోవూరు నుంచి గెలిచి అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. చిన్న వయసులోనే మంత్రి అయ్యారు. టీడీపీలో 2 సార్లు ఎమ్మెల్యేగా తిరిగి గెలిచారు. నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి మేనల్లుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మేనమామ నుంచి రాజకీయాలు నేర్చుకుని టీడీపీలో కీలకంగా ఎదిగారు. సోమిరెడ్డి 2 సార్లు సర్వేపల్లి నుంచి గెలిచి 3 సార్లు ఓటమి పాలయ్యారు. అనంతరం బావా బావమరుదులు సోమిరెడ్డి నల్లపురెడ్డి మధ్య విభేదాలు రావడంతో ప్రసన్న వైసీపీలో చేరారు. వైసీపీ నుంచి ఉప ఎన్నికల్లో గెలిచిన 2014లో ఓడిపోయారు ప్రసన్న కుమార్ రెడ్డి. ప్రస్తుతం నల్లపురెడ్డి ప్రసన్న వైసీపీలో కేవలం కోవూరుకే పరిమితమయ్యారు. ప్రసన్న గెలిస్తే ఓకే, లేదంటే నల్లపురెడ్ల రాజకీయ మనుగడ ఇక ప్రశ్నార్థకరమే అని చెప్పవచ్చు. మరోవైపు సోమిరెడ్డి కూడా ఈసారి సర్వేపల్లి నుంచి గెలిచి తీరాల్సిన పరిస్థితి, లేదంటే రాజకీయంగా ఆయనకు ఇబ్బందులు తప్పేలా లేవు. ఇలా నెల్లూరు జిల్లాలో దశాబ్దాల పాటు చక్రం తిప్పిన నెల్లూరు పెద్దరెడ్ల కుటుంబాలు ఇప్పుడు తమ ఉనికిని కాపాడుకునేందుకు చమటోడుస్తున్నాయి. ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన తమ కుటుంబాలకు మళ్లీ ఆ గుర్తింపు తెచ్చుకునేందుకు ఆనం నల్లపురెడ్ల కుటుంబాలకు ఈ ఎన్నికలు చావోరేవోగా మారాయి.
ఎవరు అవునన్నా కాదన్నా కర్నూలు రాజకీయాల్లో ఒకప్పుడు రెడ్లదే ఆధిపత్యం. జాతీయ రాజకీయాలను శాసించిన పెద్దరెడ్ల వైభవం ఇప్పుడు చిన్నబోతోంది. తమ ప్రాంతాలను కోటలుగా మలుచుకొని శాసించిన నేతల మాట నెగ్గడం లేదు. పూలమ్ముకున్న చోటే కట్టెలమ్ముకునే పరిస్థితి అసలు ఎందుకొచ్చింది?
కర్నూలు జిల్లా అంటే మొదట గుర్తొచ్చేది కరువు, ఫ్యాక్షన్. ఆ తరువాత రాజకీయంగా కర్నూలు పేరు చెప్పగానే కొందరి నేతల ముఖాలే కళ్లెదుట కదలాడతాయి. కోట్ల విజయభాస్కర్ రెడ్డి జాతీయ స్థాయిలో రాజకీయంగా చక్రం తిప్పారు. ఇందిరాగాంధీ, సోనియా గాంధీ వద్ద పలుకుబడి సంపాదించారు. ఇక ఆంధ్రప్రదేశ్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి హయాంని కథలు కథలుగా చెప్పుకుంటారు. 5 సార్లు కేంద్ర మంత్రిగా, 2 సార్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ రాజకీయాల్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి అంతా తానయ్యారు. తరువాత విజయభాస్కర్ రెడ్డి కుమారుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి తండ్రి రాజకీయ వారసత్వాన్ని పుచ్చుకున్నారు. కర్నూలు జిల్లా రాజకీయాల్లో ఢిల్లీ పెద్దల వద్ద సూర్యప్రకాష్ రెడ్డి మాటే నెగ్గేది. అయితే కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్థాయిలో ప్రస్తుతం సూర్యప్రకాష్ రెడ్డి కర్నూలు రాజకీయాలను శాసించే పరిస్థితి లేదు. తండ్రి హయాం నుంచి కాంగ్రెస్తో ఉన్న అనుబంధాన్ని తెంచుకొని టీడీపీ కండువా కప్పుకున్నారు సూర్యప్రకాష్ రెడ్డి. టీడీపీ అధినేత ఎంత గౌరవించినా కాంగ్రెస్లా ఏకపక్షంగా మాట చెల్లుబాటయ్యే పరిస్థితి టీడీపీలో ఉండదని కోట్ల వారసుడికి తెలుసు. కర్నూలు రాజకీయాల్లో చల్లా రామకృష్ణారెడ్డి పేరు తెలియని వారుండరు. చల్లా వ్యవహార శైలి, బాడీ లాంగ్వేజ్, భాష అన్నీ భిన్నమే. 2 దశాబ్దాల క్రితం వరకు కూడా చల్లా రామకృష్ణారెడ్డి స్వగ్రామం అవకులో అధికారులైనా రాజకీయ నాయకులైనా అడుగు పెడితే ముందుగా చల్లాను కలవాల్సిందే. 1985 ప్రాంతంలో చల్లా రామకృష్ణారెడ్డి ఇంటి వాతావరణం రాజప్రసాదాన్ని తలపించేది. చల్లా వద్దకు వెళ్లాలంటేనే చాలా మంది వణికిపోయేవాళ్లు. 1983, 1999, 2004లో ఎమ్మెల్యేగా గెలిచారు చల్లా. 1989లో డోన్ అసెంబ్లీ స్థానానికి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు గుర్రంపై వచ్చిన రాజభోగమైనది. అప్పట్లో కోవెల్కుంట్ల, ప్రస్తుత బనగానపల్లి నియోజకవర్గంలోని కొన్ని మండలాల వ్యవహారాలన్నీ చల్లా రామకృష్ణారెడ్డి కనుసన్నల్లోనే జరిగేవి. అయితే అప్పటికీ ఇప్పటికీ అనూహ్య మార్పు వచ్చేసింది. ఇప్పుడు చల్లా రామకృష్ణారెడ్డి బనగానపల్లి నుంచి పోటీ చేయాలనుకుంటున్నా టికెట్ ఖరారు కాలేదు. ప్రస్తుతం Challa civil supply corporation chairman పదవిలో సర్దుకుంటున్నారు. చల్లా రామకృష్ణారెడ్డి కొడుకు భగీరథారెడ్డి రాజకీయాలతో అంటీ ముట్టనట్లు ఉంటున్నారు. చల్లా రామకృష్ణారెడ్డి తండ్రి చల్లా చిన్నపరెడ్డి కూడా పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తే. ఫ్యాక్షన్ కారణంగా ఆయన హత్యకు గురయ్యారు. పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి 5 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసే వయసు అర్హతపై అప్పట్లో వివాదం తలెత్తింది.
చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 1985, 1989, 1994, 2004, 2009లో వరుసగా ఎమ్మెల్యేగా గెలిచారు కాటసాని. రాంభూపాల్ రెడ్డి సోదరుడు రామిరెడ్డి కూడా 2009లో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కాటసాని కుటుంబానికి ఫ్యాక్షన్ నేపథ్యం ఉంది. కుటుంబ సభ్యులు ఫ్యాక్షన్లో ప్రాణాలు కోల్పోయారు. బనగానపల్లి ప్రాంతంలోని కాటసాని రాంభూపాల్ రెడ్డి, కాటసాని రామిరెడ్డి ఒకప్పుడు తమ కనుసన్నల్లో శాసించారు. ఆ తరువాత పరిస్థితులు మారిపోయాయి. సోదరులు ఇద్దరూ విడిపోవడం, పార్టీలు మారడం వంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. గతంలో ఎన్నికల్లో టికెట్లు ఇచ్చేందుకు పార్టీలు కాటసాని కుటుంబం వెంటపడేవి. ఇప్పుడు టికెట్ల కోసం నేతల చుట్టూ తిరగక తప్పడం లేదు. నంద్యాల పార్లమెంటు నియోజకవర్గంలో భూమా కుటుంబానికి మంచి పట్టుంది. ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా 2 సార్లు, నంద్యాల ఎమ్మెల్యేగా ఒకసారి, నంద్యాల ఎంపీగా 3 సార్లు గెలిచారు నాగిరెడ్డి. భూమా నాగిరెడ్డి సోదరుడు వీరశేఖర్ రెడ్డి 1989లో ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా ఉన్నారు. నాగిరెడ్డి మరణం తరువాత ఆయన కూతురు భూమా అఖిల మంత్రిగా, వీరశేఖర్ రెడ్డి కుమారుడు బ్రహ్మానందరెడ్డి నంద్యాల ఎమ్మెల్యేగా ఉన్నారు. ఒకప్పుడు నంద్యాల పార్లమెంటు నియోజకవర్గాన్ని శాసించిన భూమా కుటుంబానికి ఇప్పుడు ఆ పట్టు లేదన్న వాదన ఉంది. పార్టీ ఏదైనా అధినేతలతో భూమా నాగిరెడ్డికి సాన్నిహిత్యం ఉండేది. భూమా అఖిల, బ్రహ్మానందరెడ్డి ఇప్పుడు పదవుల్లో ఉన్నా గతంలో నాగిరెడ్డికి ఉన్నంత పట్టు లేదనే చెప్పాలి. మాజీ ఎంపీ గంగుల ప్రతాప్ రెడ్డి, ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి కుటుంబాలు ఒకప్పుడు నంద్యాల పార్లమెంటు నియోజకవర్గంలో తమదైన ముద్ర వేశాయి. భూమా గంగుల కుటుంబాల మధ్య దశాబ్దాల ఫ్యాక్షన్ ఉంది. 1967, 1978లో గంగుల తిమ్మారెడ్డి ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా ఉన్నారు. 1985లో, 2004లో గంగుల ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. 1991లో నంద్యాల ఎంపీగా ఉన్నారు. పివి నరసింహరావు పార్లమెంటుకు ఎన్నిక అయ్యేందుకు రాజీనామా చేసిన గంగుల ప్రతాప్ రెడ్డి తరువాత రాజ్యసభకు ఎన్నికయ్యారు. కాంగ్రెస్ ని వీడి టీడీపీలోకి వచ్చిన గంగుల ప్రతాప్ రెడ్డికి టికెట్ వచ్చే పరిస్థితి లేదు. గంగుల ప్రభాకర్ రెడ్డి టీడీపీ నుంచి వైసీపీలో చేరి ఎమ్మెల్సీ అయ్యారు. ఆయన కొడుకు ఆళ్లగడ్డ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. పివి హయాంలో ఢిల్లీలో చక్రం తిప్పిన గంగుల ప్రతాప్ రెడ్డి ఇప్పుడు రాజకీయాల్లో అంత చురుగ్గా లేరు. జిల్లాకు చుట్టపు చూపుగా వస్తున్నారు తప్ప నియోజకవర్గంలో ప్రజలతో పెద్దగా సత్సంబంధాలు పెట్టుకోలేదు. బిజ్జం పార్థసారథి రెడ్డి 1999లో పాణ్యం ఎమ్మెల్యేగా ఉన్నారు. నియోజకవర్గాన్ని శాసించారు. బిజ్జం కుటుంబం కూడా ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న కుటుంబమే. పార్థసారథి రెడ్డి తండ్రి సత్యం రెడ్డి ఫ్యాక్షన్లోనే ప్రాణాలు కోల్పోయారు. బిజ్జం, కాటసాని కుటుంబాలకు ఫ్యాక్షన్ ఉండేది. 2004 ఎన్నికల్లో ఓటమి తరువాత కాటసాని కుటుంబంతో రాజీ పడ్డారు. ఒప్పందం మేరకు రాజకీయాలకు దూరంగా ఉండి వ్యాపారాలు చేసుకుంటున్నారు.
అప్పుడప్పుడు పెళ్లిళ్లకు బనగానపల్లి, కోవెలకుంట్ల ప్రాంతాలకు వస్తూ ఉంటారు. రాజకీయాలకు దూరంగా ఉన్న బిజ్జం పార్థసారథి వచ్చే ఎన్నికల్లో పోటీకి ప్రయత్నాలు చేసినా టీడీపీ, వైసీపీ రెండు ఆయనకు టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఒకప్పుడు నందికొట్కూరులో అంతా తానై రాజకీయం నడిపిన బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి కూడా గత వైభవాన్ని తలుచుకుంటూ కూర్చునే పరిస్థితే ఉంది. ఒకప్పుడు మంత్రులైన బైరెడ్డి పర్మిషన్ ఉంటేనే ఆయన నియోజకవర్గంలో అడుగు పెట్టేవారు. బైరెడ్డి తండ్రి శేషశయన రెడ్డి 1978, 1983, 1989లో ఎమ్మెల్యేగా గెలిచారు. మంత్రిగా కూడా పనిచేశారు. బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి 1994, 1999లో ఎమ్మెల్యేగా ఉన్నారు. పివి నరసింహరావు ప్రధాని హోదాలో బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఇంటికి వెళ్లారంటేనే ఆయనకెంత ప్రాధాన్యం ఉండేదో అర్థమవుతోంది. టీడీపీకి రాజీనామా చేసి 2012లో రాయలసీమ పరిరక్షణ సమితి స్థాపించారు. ఆ తరువాత పార్టీని రద్దు చేసుకుని టీడీపీలో చేరేందుకు ప్రయత్నించారు. అయితే పరిస్థితులు సహకరించకపోవడంతో కాంగ్రెస్లో చేరారు. జిల్లాలో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి రాజీనామాతో కాంగ్రెస్ బాధ్యతలను భుజానకేసుకున్నారు బైరెడ్డి. టీడీపీలో ఉన్నప్పుడు పార్టీలో ముఖ్య నేతలతో విభేదించిన బైరెడ్డి రాజకీయంగా మనుగడ కష్టంగా ఉన్న కాంగ్రెస్లో ప్రస్తుతం తన రాజకీయ భవిష్యత్తును వెతుక్కుంటున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండగా ఆయనకు అత్యంత సన్నిహితులుగా ఉన్న గౌరు దంపతులు టికెట్ కోసం పోరాడాల్సిన పరిస్థితి వస్తుందని ఊహించలేదు. గౌరు చరిత 2004లో నందికొట్కూరు ఎమ్మెల్యేగా, 2014లో పాణ్యం ఎమ్మెల్యేగా గెలిచారు. హత్య కేసులో జైల్లో ఉన్న గౌరు వెంకటరెడ్డిని పరామర్శించేందుకు స్వయాన వైఎస్ జైలుకు వెళ్లడం అప్పట్లో వివాదాస్పదమైంది. వైఎస్ సీఎం అయ్యాక గౌరు వెంకటరెడ్డిని క్షమాభిక్ష కింద జైలు నుంచి విడుదల చేయించారు. వైఎస్ హయాంలో ఓ వెలుగు వెలిగిన గౌరు వెంకటరెడ్డి ఇప్పుడు రాజకీయ భవిష్యత్తు కోసం పార్టీ మారారు. భార్య గౌరు చరితకు వైసీపీ పాణ్యం టికెట్ ఇవ్వకపోవడంతో పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరుతున్నారు. ఇలా కర్నూలు జిల్లాలో పేరు మోసిన రెడ్డి నేతల మాట గతంలోలా నడవడం లేదు. ఒకప్పుడు రాజకీయ పార్టీలను శాసించినట్లు ఇప్పుడు చెలాయించుకునే పరిస్థితి కనిపించడం లేదు. తమ ఆధిపత్యం కొనసాగించేందుకు, మనుగడ కొనసాగించేందుకు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితిలో మహామహా రెడ్డి నేతలు ఉన్నారు.
ఇది వాళ్ళ స్పెషల్ ఫోకస్. నమస్తే.